శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సంత్ గులాబ్ బాబా వారి యొక్క దివ్య లీలల స్వరూపంలో మనం ఇరవై ఐదవ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా బాబావారి పాదపద్మములకి, గ్రంథకర్త అయినటువంటి పిచ్చయ్య మాస్టర్ గారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలాఘట్టంలో బాబా సకల దేవతా స్వరూపుడు. ఇక్కడ మనకి ఏమిటి అంటే గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల. సద్గురువు సకల దేవతా స్వరూపమని గురుగీత చెప్తున్నది మనకి. కొంతమంది తమ ఇష్టదైవాలని సాక్షాత్కారం చేసుకోవాలని సాధన తపస్సుల ద్వారా ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి స్థితిలో ఇష్టదైవ దర్శనాన్ని సద్గురువు తన భక్తులకి అతి సులభంగా కలుగజేస్తూ ఉంటారు. అంతేకాకుండా పరబ్రహ్మ స్వరూపులైనటువంటి సద్గురువుల తన భక్తుల ఇష్టదైవ రూపాలలో దర్శనమిచ్చి భక్తుల మనోవాంఛితాలను నెరవేరుస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు తత్వదర్శనులైనటువంటి సద్గురువులని ఆశ్రయించమని ముముక్షువులని భగవద్గీతలో చెప్పారు. సద్గురువుని ఆశ్రయించకపోతే ఎంతటి తపస్వి అయినా ముక్తి పొందలేడు అని సర్వశాస్త్రాలు చెబుతున్నాయి. విశ్వమంతా తమ రూపాలేనని నిరూపించగలవారే నిజమైనటువంటి సద్గురువులు. సద్గురువులని సేవించి రాముడు, కృష్ణుడు లాంటి అవతార పురుషులు లోకానికి ఆదర్శ పురుషులయ్యారు. అలాగే గులాబ్ బాబా వారు సకల దేవతా రూపాలలో దర్శనమిచ్చినట్లు ఎన్నో సంఘటనలు మనకు రుజువు చేశాయి. ఎవరు ఏ దేవతను ఉపాసిస్తారో ఆ దేవతా రూపంలోనే బాబా దర్శనమిస్తూ ఉంటారు. కృష్ణ దర్శనం. పండరీ నివాసులైనటువంటి సద్గురువుకి నామానందికి గులాబ్ బాబా వారు పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి యాభై మూడు వరకు పన్నెండు సంవత్సరాల అనన్యమైనటువంటి సేవలు చేశారు. నామానందు సమాధి పండరీపురంలో ఉన్నది. వీరి పేరిట ఒక ధర్మశాల కూడా పండరీపురంలో ఉన్నది. ఒకరోజు బాలగులాబ్ నామానందికి బాలకృష్ణుడి రూపంలో దర్శనమిస్తే ఆ అనుభవం మేరకు నిలువెల్లా కంపించిపోయినటువంటి గురువు నామానంద్. ఆ సద్గురువే తన శిష్యుని సేవ చేయడానికి స్వయంగా బాబా జన్మస్థానమైనటువంటి టాకర్ఖేడా వచ్చి కొన్నాళ్ళు సేవ చేసుకున్నారు. శ్రీకృష్ణుని గురువైనటువంటి సాందీపుడు తన శిష్యుడైనటువంటి శ్రీకృష్ణుని సేవించి తన జన్మ చరితార్థం చేసుకున్నాడు.
విష్ణు రూపం. తాజుద్దీన్ బాబా వరప్రసాదమైనటువంటి స్వర్గీయ అన్నా తాజుద్దీన్ బాబా మన తెలుగువారే. వీరి పూర్వీకులు నాగపూర్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ప్రముఖ సిద్ధపురుషుడు. గులాబాబాను చాలా సంవత్సరాలు సేవించిన మరొక సంత్. వీరు బాబా ఆదేశంపై కాటేలు వచ్చి ఐదు ఔదంబర వృక్షాల వద్ద చాలా కాలం తపస్సు చేశారు. తన అనుభవాన్ని తన స్వీయ చరిత్రలో ఇలా వ్రాసుకున్నారు. ఒకరోజు బాబా చతుర్భుజుడైనటువంటి మహావిష్ణువుగా శేషతల్పంపై పరవశించినట్లుగా నాకు దర్శనమిచ్చారు. అలాగే డాక్టర్ మాన్పురే, వీరు మాలకాపుర వాస్తవ్యులు, మహాకాళి ఉపాసకులు. ఒకసారి అయినటువంటి గులాబ్ బాబా దర్శనార్థం వస్తే బాబా మాన్పురే గారికి కాళీమాత రూపంలో దర్శనమిచ్చి ధన్యుడిని చేశారు. ద్వారకానాథులు. ఒకరోజు గులాబ్ బాబా వారు తన భక్త బృందంతో ద్వారకలో ద్వారకానాథుని ఆలయాన్ని దర్శించి ఆలయ పూజారి పక్కన అమరావతి నివాసి అయినటువంటి పాటీలు నిలబడి ఉంటే ఆ పూజారి బాబాను తదేకంగా కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఆ మూర్తి ఎవరని పాటీల్ని ప్రశ్నించారు. మహారాష్ట్రలోని ప్రఖ్యాతిగాంచినటువంటి సంత్ శ్రీ గులాబ్ బాబా అని పాటీలు సమాధానమిస్తే ఆ పూజారి వారు సంతు కాదు, సాక్షాత్తు ద్వారకానాథుడే అంటూ తన అనుభవాన్ని తెలియజేశారు. ద్వారకానాథుడు నాకు దర్శనమిస్తూ ఉంటాడని ఒక సిద్ధపురుషుడు నన్ను ఆశీర్వదించాడు. ఆనాటి నుంచి నాకు స్వప్నంలో ఈ బాబా గారే కనిపిస్తున్నారు. బాబాతో నాకు పూర్వ పరిచయం లేకపోవటం వలన ఇంతవరకు నాకు స్వప్నంలో కనబడుతున్నటువంటి మహాపురుషుడెవరో నాకు తెలియలేదు. ఈరోజు వారిని సాకార రూపంలో దర్శించే భాగ్యం నాకు లభించింది. బాబా దర్శనం కోసం ప్రతి నిమిషం పరితపిస్తున్నాను. వారి దర్శనం నాకు ద్వారకానాథుని దర్శనమైనంత తృప్తిగా ఉన్నాదంటూ ఆనంద బాష్పాలు రాలుస్తూ చెప్పాడు. ఇది నా జీవితంలో మరుపురాని సంఘటన. బాబా దర్శనం సర్వదేవతా దర్శనమని పూజారి అన్నారు. డాక్టర్ భాటియా, వీరు మధ్యప్రదేశ్లోని ఇండోర్ వాస్తవ్యులు, పాండురంగని భక్తులు. ప్రతి సంవత్సరం పండరీ వెళ్ళి కొన్నాళ్ళుండి పాండురంగని సేవించి వస్తూ ఉంటారు. డాక్టర్ భాటియా బాబాను కాటేల్లో దర్శించి ఆశీస్సులు పొందారు. బాబా వీరికి పాండురంగడు రూపంలో దర్శనమిచ్చి అప్పటి నుండి బాబాను పాండురంగని అవతారంగా గుర్తించి వారి సేవలో కాలం గడుపుతున్నటువంటి ధన్యశీలి, భాగ్యశీలి. శ్రీమతి అనిమా ప్రసాద్. అనిమా ప్రసాద్ గారు మహాకాళీ భక్తురాలు. ఆమె అన్ని వేళలా మహాకాళిని ఆరాధిస్తుంది. బాబా దర్శనం కాక మునుపు కాళీమాతకు ఎప్పుడూ కర్పూరహారతినిచ్చిన మురళిని మ్రోగిస్తున్న గోపాలకృష్ణ గులాబ్ బాబా ప్రత్యక్ష రూపాన్ని అమ్మలో దర్శిస్తూ ఉంటుంది. చాలా కాలం ఆ దృశ్య రూపాన్ని క్రమంగా భావించేది, అంటే భ్రమగా భావించేది.
ఒకరోజు తన స్నేహితురాలితో కలిసి శ్రీమతి మోహిని ప్రకాష్ గారి ఇంటికి వెళ్ళింది. ఆమె పూజాగృహంలో గులాబ్ బాబా ఫోటోను చూసి తన అమ్మ ఫోటోలో కనిపిస్తున్నటువంటి గులాబ్ బాబా రూపం భ్రమ కాదని ఆమెకు రుజువు అయింది. మోహిని ప్రకాష్ పక్క కూర్చున్నటువంటి కొద్ది సమయానికే ఆమెకి అంటే అనిమా గారికి అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలిగి బాబా ఫోటోకు భక్తిపూర్వకంగా నమస్కారం చేసింది. శ్రీమతి ప్రకాష్ అనిమాకు బాబా ఫోటో వచ్చింది. ఫోటోను తన పూజాగృహంలో పెట్టి రోజు పూజ చేయడం ప్రారంభిస్తే ఆమెకు అలౌకిక వస్తువు దొరికినందుకు ఆమె పొందే ఆనందం వర్ణించలేనటువంటిది. ప్రాపంచిక విషయాలపై వ్యామోహం తొలగిపోయి రోజంతా బాబా ధ్యాన సముద్రంలో గడుపుతున్న నిష్కామ భక్తురాలు శ్రీ రఘువీర దత్తాత్రేయ నాజ్బిల్లి. వీరు రామోపాసకులు. శ్రీరామనవమి పండుగ రోజున గులాబ్ బాబాను దర్శించి బాబా రాముని రూపంలో దర్శనమిస్తే వెంటనే శ్రీరామ్ కోదండరామ జగదేవిరామ అంటూ బాబా పాదాలపై పడి తన్మయత్వం చెందారు. త్రేతాయుగం నాటి శ్రీరాముడిగా దర్శనమిచ్చిన సందర్భంలో బాబా ద్వార ద్వాపరయుగం నాటి శ్రీకృష్ణ పరమాత్మే అని విశ్వసించినటువంటి నాజిబిల్లి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అయోధ్యలో జరిగినటువంటి కుంభమేళాకు నాజిబిల్లి జట్కస్ అయోధ్యకి బట్కస్ అయోధ్యకు వెళ్ళారు. అక్కడ టూరిస్టు బంగ్లాలో ఒక రూమ్ అద్దెకు తీసుకుని వేకువజామున నాలుగు గంటలకు స్వప్నంలో నాజిబిల్లికి రామదర్శనం అయింది. బడ్కస్ గారు నిద్రలేచి రామదర్శనమైందని చెబితే ఆ రోజు గులాబాబా అయోధ్యకు తప్పక రాగలడని బడ్కస్తో నాజిబిల్లి అన్నారు. అయితే వారికి గులాబ్ బాబా ఎక్కడున్నది తెలియదు. ఆ రోజు మధ్యాహ్నమే బాబాగారు పన్నెండు గంటలకు అయోధ్యలో భౌతికంగా దర్శనమిచ్చారు. నిజమైనటువంటి భక్తి కలవారికి మహాత్ముల స్వప్న దర్శనాలు తప్పకుండా నిజమవుతాయి. నాజుబల్లిని చూస్తూనే నీకు రామదర్శనం అయ్యింది కదా అని బాబా అన్నారట. అంటే బాబా రాముని రూపంలో దర్శనమిచ్చారు. బడ్కస్ నాగపూర్ బాబా ఎవరు అనే విషయాన్ని గురించి చాలా సంవత్సరాలు ఆలోచించాను. దాదాపు ఇరవై సంవత్సరాల నాటి సంగతి బాబాను గురించి తలొక రీతిగా చెబుతూ ఉంటే, బాబా మీరెవరు, మిమ్మల్ని ఏ విధంగా గుర్తించాలి, మీరు విష్ణువా శివుడువా లేక సిద్ధపురుషుడువా అనే విషయాన్ని ధ్యానంలో ప్రశ్నిస్తూ ఉండేవాడిని. నా ప్రశ్నకు సమాధానం దొరికేది కాదు. అప్పుడప్పుడు బాబా స్వప్న దర్శనమిచ్చారే కానీ తానెవరో చెప్పలేదు. ఒకనాటి తెల్లవారుజామున బాబా మహావిష్ణు రూపంలో దర్శనమిచ్చి అదృశ్యులయ్యారు. ఆనాటి నుండి బాబా సాక్షాత్తు భగవంతుడి అవతారంగానే గ్రహించాను.
బాబా శంకర భగవాన్ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో సంఘటన. సాల్బర్ది అనే ఊరు మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లాలో ఉంది. అక్కడ శంకర భగవాన్ మందిరం ఉంది. ఆ మందిర పూజారి చాలా బీద బ్రాహ్మణుడు. అతని భార్య దైవభక్తి పరాయణురాలు. అతను నిత్యం భిక్ష చేసి శంకర భగవానుడికి నైవేద్యం పెడుతూ భక్తి తత్పరతతో ఆరాధించేవాడు. సాల్బర్డీలో తుకడోజీ మహారాజు భారీ ఎత్తున యజ్ఞం జరిపించినట్లు తెలుస్తోంది. ఒకరోజు అతనికి శంకర భగవానుడు కలలో అగుపించి రేపు మధ్యాహ్నం మీ భిక్ష స్వీకరిస్తానంటూ అదృశ్యమయ్యాడు. అతను మహదానందంతో నైవేద్యం మరియు పిండితో ఒక రొట్టెను తన భార్యతో తయారు చేయించి ఎదురు చూస్తున్నాడు. బాబా కాటేల్ నుండి తుకడోజీ శిష్యులైనటువంటి శ్రీ లాంగేతో లుంగేతోనూ భక్తులతోనూ నాంగే నాగపూర్ బయలుదేరారు. బాబా భక్తులతో ఇలా చెప్పారు, సాల్బర్డీ రాగానే నాకు గుర్తు చేయండి, ఇక్కడ భక్తుడు ఒకడు నా రాక కోసం నిరీక్షిస్తున్నాడు అని. కానీ బాబా మార్గమధ్యంలో నిద్రపోయారు. సాల్బర్డీ వచ్చినా బాబాకు నిద్రాభంగం అవుతుందేమో అని ధైర్యం చాలక భక్తులు బాబాను నిద్ర లేపలేదు. సాల్బర్డీ దాటి నలభై మైళ్ళు వచ్చాక బాబా నిద్రలేచి నన్ను లేపలేదేమని భక్తులను అడిగారట. భక్తుల మౌనాన్ని గ్రహించినటువంటి బాబా వ్యాన్ సాల్బర్డీకి పోనిమ్మని డ్రైవర్కి చెప్పారు. పన్నెండు గంటల కల్లా సాల్బ సాల్బర్డీలోని శివమందిరానికి చేరారు. వ్యాన్ నుండి దిగుతున్న బాబా అతనికి శంకర భగవాను రూపంలో దర్శనమిచ్చారు. పూజారి ఆనందపారవస్యంతో భోళాశంకర భక్తవశంకర అంటూ బాబా పాదాలపై వ్రాలాడు. భార్యాభర్తలిద్దరూ బాబాకు ఉచితాసనం వేసి కాళ్ళు కడిగి పాదపూజ చేసి హారతిచ్చారు. ఒక పళ్ళెంలో నైవేద్యాన్ని మరొక పళ్ళెంలో రొట్టెని పెట్టి ఆరగించమని కోరితే డబ్బాలో మిగిలి ఉన్న పిండితో మరొక రొట్టెని చేయమని పూజారితో బాబా చెప్పారు. డబ్బాలతో వెతగ్గా ఒక రొట్టె సరిపడే పిండి మాత్రమే మిగిలి ఉంది. ఆ పిండితో పూజారి రొట్టెను తయారు చేయించాడు. బాబా కొద్దిగా తీసుకుని మిగతాది పూజారి దంపతులకు భక్తులకి పంచిపెట్టారు. తిన్నదే కొద్ది అయినా కొద్దిదైనా అందరికీ కడుపారా భుజించినట్లయింది. ఆ పూజారి తన స్వప్న వృత్తాంతాన్ని వివరిస్తూ బాబా సాక్షాత్తు శంకర భగవంతుడని శంకర భగవానుడని అందరికీ తెలియజేశారు. పరమ భాగవతోత్తముని పరమభక్తికి సంతోషించి బాబా ఆనందం చెందారు. పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త ప్రయచ్చతి తదహం భక్త భక్త్యుప భక్త్యుపహృతమస్నామి ప్రియతాత్మనః. ఈ గీతావాక్యాన్ని స్థిరపరచడానికి భక్తుని విషయంలో గులాబాబా వారు స్థిరపరిచి చూపించారు. Mohan Lal Mundra Amit Sabarn chemical engineer, soap factory, Dalli Rajhara, జిల్లా దుర్గ్, మధ్యప్రదేశ్. శ్రీ వర్మాజీ బిలాయ్ స్టీల్ ప్లాంట్లో సాంకేతిక నిపుణుడుగా పనిచేస్తున్నాడు. వీరికి మోహన్ లాల్ ముంద్రా ముఖ్య స్నేహితులు. దల్లీ రాజ దల్లీ రాజ్హరాకు బాబా రాగానే తెలియచేయమని వర్మాజీ మంద్రాకు చెబితే బాబా శ్రీరామనవమి పండుగకు రెండు రోజుల ముందుగా అక్కడికి వచ్చారు. ఈ విషయాన్ని అతనికి తెలియజేస్తే ముంద్రా వేలాది భక్తులు బారులు తీరి బాబాను దర్శనం చేసుకుంటున్నారు. శర్మాజీ కూడా బాబాకు సాష్టాంగ ప్రణామం చేసి బాబా వైపు తలెత్తి చూచాడు. బాబా రూపం కానీ కనీసం బాబా పాదాలు కానీ కనపడలేదు. పోనీ అతని దృష్టిలోపమా అంటే అతనికి ఆ బాబా తప్ప అందరూ స్పష్టంగా కనపడుతున్నారు. బాబా కనిపించలేదని ఒకవైపు నిరాశ నిస్పృహ, మరొక వైపు ఆవేదన చెందాడు. కొద్దిసేపటికి బాబా పీతాంబరధారి అయి పసిబాలుళ్లా మంచం మీద నిద్రపోతున్నట్లుగా దర్శనమిచ్చాడు. తన కళ్ళకు తానే నమ్మలేకపోయాడు. ఈ ఆశ్చర్యకరమైనటువంటి దృశ్యాన్ని విపులంగా వివరిస్తూ తన స్నేహితుడికి తెలియజేశాడు. తనకి బాబాతో నాలుగు సంవత్సరాల నుండి పరిచయం ఉన్న అటువంటి అనుభవం కలగలేదని ముంద్రా వాపోతూ తన స్నేహితుడికి అలాంటి అపురూపమైనటువంటి దర్శనం అలా కలుగజేసినందుకు ఎంతగానో ఆశ్చర్యపడ్డాడు. శ్రీ రమణ్, శుక్లపేట్, పరోలా, జల్గాం జిల్లా, మహారాష్ట్ర. శ్రీ రమణ్ బాబా శ్రీ రమణ్ బాబా సద్భక్తుడు. ఒకసారి వీరికి బాబా విరాట్ పురుషుడిగా దర్శనమిచ్చారు. ఆ స్వరూపాన్ని దర్శించినటువంటి వెంటనే రమణ్ బాహ్య ప్రజ్ఞ కోల్పోయాడు. చుట్టూ ఉన్న భక్తులు అతని మీద నీరు చల్లి కాళ్ళు చేతులు రుద్దారు. కొంతసేపటికి స్పృహలోకి వచ్చి బాబాలో బాబాలో తాము దర్శించినటువంటి విరాట్ పురుషుని స్వరూపాన్ని ఇలా వర్ణించారు. దిక్కులన్నీ తన తేజస్సుతో ముంచివేస్తున్నటువంటి ఈ మహావిగ్రహం రూపంలో శరీరంలో అనేక దేవతలు, మునులు, అప్సరసలు, నాగులు, భూత దానవ పిశాచగణాలు, సర్వజీవమయమైనటువంటి ఈ సృష్టి యావత్తు ఏకస్థమై భాసి భాసిల్లుతోంది. ఆయన శరీరంలో రుద్రుడు, యముడు, అగ్ని, వరుణ, దేవాడ దే అగ్ని, వరుణుడు, దిక్ అష్టదిక్పాలకులు, వసువులు, ఆదిత్యులు, విశ్వదేవతలు, అశ్ అశ్వినీ దేవతలు, మరుత్తులు, ఇంకా సిద్ధచారణ మునిగణాలు, గ్రహాలు, సౌరమండలంతో సహా ఒకటేమిటి సర్వప్రపంచం ఏకస్థమై ఒక్కసారిగా మూర్తిమంతమై సాక్షాత్కరించింది. భక్తుల అర్హతను బట్టి అనేక రూపాల్లో దర్శనమిస్తూ ఉంటారు. బాబా భక్తులతో ఇలా అంటారు, జో జైసా జో జైసా చష్మో లగాకర్ ముఘే దేఖ్తా హై my ఉసే వైస్ వైసా దిక్తా హుం. ఎవరు ఏ భావనతో నన్ను చూస్తారో ఆ రూపంతో నేను దర్శనమిస్తాను అన్నారట. బడ్కస్ విశుదీగర్ వీరు మధ్యప్రదేశ్లో బరహన్పూర్ నివాసి, దేవీ ఉపాసకులు. అమ్మ ధ్యాన సముద్రంలో నిరంతరం కాలం గడుపుతూ దేవీ అనుగ్రహానికి పాత్రుడైనటువంటి ఉత్తమ భక్త శిఖామణి. తమ తపశ్శక్తి ప్రభావంతో ఆర్తుల కష్టాలను తీరుస్తూ ఉంటారు. ఒకసారి వీరు బాబాని సాగర్లో దేర్ నిర్మించారు, సాగర్ సాగర్లో దర్శించారు. ఈయనకు బాబా దేవీ రూపంలో క్షణకాలం దర్శనమిచ్చి అదృష్టవంతుడిగా చేశారు. బాబా గురించి ఇలా చెప్పారు. బాబాను జగదాంబ రూపంలో ఆరాధిస్తే భగ భవతారణి విఘ్నహారిణి అయిన జగన్మాతను మన మీద ఎంతో దయ కలుగుతుంది.
గులాబ్ బాబా హమారే ప్రీతం సర్వ జగత్కే స్వామి స్వయం అంతర్యామి అని ఈమె నాగపూర్ విశ్వవిద్యాలయంలో మరాఠీ భాష లెక్చరర్గా పనిచేస్తున్నారు. ఈమె తన అనుభవాన్ని వివరిస్తున్నది. పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో బాబా తన భక్తులతో నర్మదా నది పుట్టిన చోట ఆయన అమర్కంటక్ బయలుదేరారు. బాబా బయలుదేరిన వారిలో నేను, స్వర్గీయ రాజహంసమాత, పుష్పతాయి, గోడ్కాండే, విద్యాధర్ మొదలైన భక్తులు ఉన్నారు. నదిలో దిగి అందరూ స్నానాలు చేయడం ప్రారంభిస్తుంటే కొందరు స్నానాలు చేసి బయటకు వచ్చారు. ఈత బాగా తెలిసిన శ్రీ గోట్కాండే తన తలను నీటిలో ముంచి కాళ్ళు పైకెత్తి నిలబడ్డారు. బాబా మాత్రం నది నీటిలో నిలబడి స్నానం చేస్తున్నారు. ఆ సమయంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే సౌందర్య కాంతులతో బాబా నడుం భాగం నుండి తల వరకు నర్మదామాత దర్శనమైంది. నడుముకు చుట్టుకున్న చీర, చేతులకు గాజులు, ముఖానికి బొట్టు కలిగ కలిగి ఉండినట్లుగా కొన్ని నిమిషాలు మాకు నర్మదామాత దర్శనమిచ్చి ఈ అపూర్వమైనటువంటి దర్శన భాగ్యానికి అందరూ నోచుకున్నారు. సకల దేవతా స్వరూపులైనటువంటి బాబా నర్మదాదేవి రూపంలో దర్శనమిచ్చి మమ్మల్ని ఆనందపరవశులను చేసింది. తండ్రి ధన్యులను చేశారు. తండ్రి గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల తండ్రి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.